ఆషాడమాసం కొత్తగా కాపురానికి వెళ్లిన కూతుర్ని మళ్లీ పుట్టింటికి తీసుకొచ్చే మాసం. ఈ క్రమంలో అబ్బాయికి అమ్మాయి తరఫు వాళ్ళు చిన్న చిన్న కట్న కానుకల రూపంలో ఆషాఢ పట్టి పెట్టి అమ్మాయిని ఈ నెల రోజుల పాటు పుట్టింటికి తీసుకెళ్తారు. మళ్లీ శ్రావణ మాసం తొలి రోజున అమ్మాయి అత్తవారు అమ్మాయికి చీరతో పాటు ఇతర కానుకలు శ్రావణ పట్టి రూపంలో ఇచ్చి కోడల్ని తమ ఇంటికి తెచ్చుకుంటారు. అలాగే ఈ నెల రోజుల పాటు అత్తా కోడళ్ళు ఒకే చోట ఉండకూడదని, భర్త కూడా అత్తారింట్లో అడుగు పెట్టకూడదన్నది అనాదిగా వస్తున్న ఆచారం. ఈ మాసంలో పెళ్లిళ్ళు, శంకుస్థాపనలు, గృహప్రవేశాలు తదితర శుభకార్యాలు కూడా చేయరు. కాబట్టే ఈ మాసాన్ని శూన్యమాసంగా వ్యవహరిస్తారు. ఇంతకీ ఆషాఢం నేపథ్యం ఏమిటంటారా? ఆషాఢమాసం గ్రీష్మ ఋతువులో వస్తుంది. పౌర్ణమి రోజున ఉత్తరాషాఢ నక్షత్రం ఉండడం వల్ల ఈ నెలకు ఉత్తరాషాఢ అని కూడా పేరు. ఈ మాసంలో గాలి ఎక్కువగా వీస్తూ ఉంటుంది. పూర్వకాలంలో శుభకార్యాలు, యజ్ఞయాగాదులు ఖాళీ ప్రదేశాల్లో చేసేవారు. గాలి ఎక్కువగా ఉండడం వల్ల వీటిని చేయడంలో ఇబ్బంది ఎదురవుతుండేది. అందుకే అప్పటి నుంచి ఆషాఢంలో ఎలాంటి శుభకార్యాలు చేసేవారు కాదు. ఈ మాసంలో అనేక పండుగలు, పర్వదినాలు కూడా ఉన్నాయి. ఆషాఢ శుద్ధ ఏకాదశి విష్ణు ఆరాధనకు అత్యంత ముఖ్యమైన తిథి. దీన్నే తొలి ఏకాదశి అని కూడా అంటారు. ఇక్కడ నుండి వారానికి లేదా ప్రతి 15 రోజులకు ఒకసారైనా ఏదో ఒక పండుగ, వ్రతం, పూజ ఉంటాయి. అలాగే ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన జంటలు దూరంగా ఉండాలన్న సంప్రదాయం మనకు తెలిసిందే. ఈ క్రమంలో వధువును పుట్టింటికి తీసుకెళ్లే ఆచారం ఇప్పటికీ కొన్ని చోట్ల కనిపిస్తుంది. ఎందుకంటే ఈ మాసంలో స్త్రీ కనుక నెల తప్పితే 9 నెలల తర్వాత అంటే మార్చి నుంచి మే మధ్యకాలంలో అంటే వేసవికాలం ప్రసవం జరుగుతుంది. ఈ సమయంలో ఉష్ణోగ్రతలు బాగా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి పుట్టిన శిశువుకి ఈ వేడి వాతావరణం బాగా ఇబ్బందికరంగా మారుతుంది. అలాగే ఈ వేడి ప్రభావం తల్లి బిడ్డలిద్దరి ఆరోగ్యం మీద కూడా పడుతుంది. అందుకే భార్యాభర్తలను విడివిడిగా ఉంచేవారు. కొత్త కోడల్ని పుట్టింటికి పంపించేవారు. అలాగే కొత్త అల్లుడు కూడా అత్తవారింటి గడప తొక్కకూడదన్నది సంప్రదాయం కూడా అందుకనే వచ్చింది. ఇదండి ఆషాఢమాసం నేపథ్యం, దాని.